మన తెలుగు మీడియాలో ఎలా మాట్లాడినా పర్లేదు, గొర్రెలు యాంకర్లుగా ఉంటారు. ఆ గొర్రెల వ్యవహారం అంతా కూడా వాళ్ళ ఇష్టం. ఆంధ్రప్రదేశ్లో ఈ దుర్భర వాతావరణం ఏ స్థితికి దిగజారిందంటే జాతీయ మీడియాకి వెళ్ళి పిచ్చ పనులు మాట్లాడుకోవడం. ఇండిగో విమానాలు ఆగిపోయినాయి. ప్రతి ఒక్కడు తిట్టిపోస్తుంది రామ్మోహన్ నాయుడిని. ఎక్కడికి పోయాడు ఆయన? కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి. దీన్ని ఎందుకు అంచనా వేయలేకపోయాడు? రిపబ్లిక్ టీవీ అర్నాబ్ గోస్వామి డిబేట్ లో అదే క్వశ్చన్ చేస్తుంటే ఆంధ్ర నుంచి రిప్రజెంటేషన్ గా మాట్లాడినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రతినిధి వచ్చేటప్పటికి ఇప్పుడు పెద్ద వెటకారం అయిపోయింది. ఏంటంటే మా రామ్మోహన్ నాయుడు గారు బాగా చూస్తున్నారు, జాగ్రత్తగా ఫాలోఅప్ చేస్తున్నారు, మీటింగులు పెడుతున్నారు, అలాగే మా లోకేష్ గారు కూడా చూస్తున్నారు. రామ్మోహన్ నాయుడు గారు దాంట్లో తప్పులేదు. కానీ ఇందులో లోకేష్కి ఏంటి సంబంధం? అదే ముక్క అర్నాబ్ గోస్వామి అడిగారు, లోకేష్ ఏమన్నా పౌర విమానయాన శాఖ మంత్రి అంటే లేదు లేదు మా రామ్మోహన్ నాయుడు గారు చూస్తున్నారు, కాకపోతే లోకేష్ గారు కూడా పర్యవేక్షిస్తున్నారు. లోకేష్ ఏం సెంట్రల్ మినిస్టర్ కాదు, ప్లస్ సెంట్రల్ ఏవియేషన్ మినిస్టర్ కాదు. రామ్మోహన్ నాయుడుకి లోకేష్ సలహాలు కూడా తీసుకుంటుంటారు. అది కూడా ఇప్పుడు ఈ డిబేట్లో అవసరమా? లోకేష్ మానిటర్ చేసేది ఏంటి? అందులో లోకేష్ ఏం చేస్తారు? ఇండిగోళ్ళతో మాట్లాడి సెట్ చేస్తారు. అని అమెరికాను కెనడా టూర్లు వెళ్తే.